Tirumala పారిశుద్ధ్యానికి ఎంతగానో ఉపయోగపడే పరికరాన్ని టీటీడీకి విరాళంగా అందించింది రోటరీ సంస్థను అభినందించారు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి. తిరుమలను మరింత శుభ్రంగా ఉంచేందుకు వీలుగా తిరుమల Tirupati దేవస్థానానికి రోటరీ ప్రొఫెషనల్ సంస్థ ఆలయ పరిసరాలను శుద్ధి చేసే యంత్రాన్ని విరాళంగా అందించారు. మంగళవారం ఉదయం శ్రీవారి ఆలయం ముందు ఈ యంత్రానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఈ వాహనాన్ని, యంత్ర తాళాలను టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరికి అందించారు. ఈ సందర్భంగా అదనపు ఈవో మీడియాతో మాట్లాడుతూ జర్మనీలో తయారైన రోడ్ క్లీనింగ్ మిషన్ టీటీడీకి విరాళంగా ఇవ్వడం శుభ పరిణామమని అన్నారు. ఈ మిషన్ అధునాతన టెక్నాలజీతో పనిచేస్తుందని వివరించారు. అతి చిన్న మట్టి రేణువును సైతం గుర్తించి శుభ్రపరచడంలో ఈ యంత్రం పనిచేస్తుందని అన్నారు. తిరుమల పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచడానికి ఈ యంత్రం బాగా ఉపయోగపడుతుందని అన్నారు.
Cleaning ride on sweeping machine Rossari వాళ్ళు, అంటే జర్మన్ కంపెనీ ఇది. వాళ్ళు ఒకటి స్వామివారికి డొనేట్ చేయడం జరిగింది. ఇది చాలా అడ్వాన్స్డ్ ride on sweeping machine. దీంట్లో చాలా మల్టిపుల్ యూసేజెస్ కూడా ఉన్నాయి. చాలా అడ్వాన్స్ టెక్నాలజీ ద్వారా చేశారు. అలా ఇప్పటిదాకా మా దగ్గరగా ఇటువంటి మిషన్ లేదు. ఫస్ట్ టైం వాళ్ళు వచ్చి డెమో చేశారు. చాలా బాగుంది. రకరకాలుగా కానీ మనకున్న టెరైన్ని, ఇక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఇది చాలా ఉపయోగపడుద్దని అనుకోవటంతో వెంటనే డొనేషన్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే చిన్న శాండ్ కానీ శాండ్ పార్టికల్స్ కూడా సక్ చేయటం జరుగుద్ది అనమాట ఈ మిషన్. అలానే డస్ట్ లేకుండా మిస్ట్ ద్వారా వాటర్ 150 లీటర్స్ యొక్క కెపాసిటీ ఉండే ట్యాంక్ ఉంటుంది. దాని ద్వారా వాటర్ని స్ప్రే చేసి తద్వారా తర్వాత మళ్ళీ మిషన్ వాడి ఖచ్చితంగా బాగా క్లీనింగ్ చేసే అవకాశం ఈ మిషన్ ద్వారా ఉంది.